ఏపీలో టీడీపీ ప్రధాన భాగస్వామ్యంలో కూటమి పార్టీలు పవర్లోకి వచ్చాయి. ఆ సపోర్ట్తో తదుపరి ప్రణాళికలు ఊపందుకున్నాయి. ముందుగా మున్సిపాలిటీలో పాగా వేయాలని కూటమి నేతలు పావులు కదుపుతున్నారు. ఈ క్రమంలో రాయలసీమలోని ఓ ప్రధాన మున్సిపాలిటీలో ఆ ప్రక్రియ మొదలైంది. 10 మందికి పైనే కార్పొరేటర్లు టీడీపీ వైపు వచ్చేశారు. దీంతో వైసీపీకి మరో భారీ షాక్ తగులుతుందన్న ప్రచారం జోరుగా సాగుతుంది. మరి ఆ నష్టాన్ని నివారించుకునేందుకు వైసీపీ ఏం చేయబోతుంది?
ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు దాటుతోంది. దీంతో పార్టీకి బాగా పనికొచ్చే మున్సిపాలిటీలు, జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తుల్లో బలం పెంచుకోవడానికి అధికార పార్టీ నేతలు పావులు కదుపుతున్నారు. ఈ క్రమంలో రాయలసీమలోని ప్రధాన పట్టణమైన ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఫిరాయింపు రాజకీయాలు మొదలయ్యాయి. గత వారం రోజుల్లోనే 10 మంది కౌన్సిలర్లు ఫిరాయింపులకు పాల్పడ్డారు. మరికొందరు అదే బాటలో పయనించేందుకు సిద్ధంగా ఉన్నారు. దీంతో ప్రొద్దుటూరులో రాజకీయ రంగు మారటం ఖాయమైపోయిందట. ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి ఎంతో చారిత్రక నేపథ్యం ఉంది. 112 ఏళ్ల చరిత్ర గల ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఎందరో నాయకులుగా ఎదిగారు, ఎందరో రాజకీయాల్లో రాణించారు. ఈ క్రమంలో ఇటీవల కార్పొరేటర్లు పార్టీ మారిన వైనం చాలా ప్రాధాన్యం సంతరించుకుంది. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ప్రొద్దుటూరు మున్సిపల్ రాజకీయాలు ఉంటాయంటారు. ఎందుకంటే ఇక్కడి రాజకీయాలు బయటి వ్యక్తులకు ఓ పట్టాన అర్థం కావనే పేరుంది. నాయకులుగాని కార్పొరేటర్లుగాని ఒక పార్టీలో కొనసాగుతూ మరో పార్టీకి మద్దతు ఇవ్వటం అత్యంత ఆసక్తికరంగా తయారైంది. ఒక రకంగా ఇక్కడి నాయకులు ఊసరవెల్లులు కూడా అవమానంగా భావించి ఆత్మహత్య చేసుకునేలా రంగులు మారుస్తారు అనే పేరుంది. మున్సిపల్ కౌన్సిల్ సమావేశాల్లో చెప్పులతో కొట్టుకున్న సంఘటనలు, మహిళా సభ్యులను చులకన చేసి మాట్లాడిన సందర్భాలు, తీర్మానాలను ఆమోదించడం కోసం వక్రమార్గాలు అవలంబించిన పరిస్థితులు ప్రొద్దుటూరు మున్సిపల్ చరిత్రలో కనిపిస్తాయి. ప్రొద్దుటూరులో గత 30 ఏళ్లుగా రాజకీయాలను శాసిస్తున్న వరదరాజులు రెడ్డి మళ్లీ ఎమ్మెల్యే అయ్యారు. ఆయన ఇప్పుడు కొనసాగుతున్న టీడీపీనే రాష్ట్రంలో అధికారం చెలాయిస్తోంది. దీంతో ఆయన తనదైన మార్క్ రాజకీయాలను మొదలుపెట్టారు. ఇంకే ఉంది, ఫలితం రాబడుతున్నారు. 41 వార్డుల్లో 40 వార్డులు గెలిచి బలంగా ఉన్న వైసీపీ ఇప్పుడు ఆ పార్టీ సభ్యులను టీడీపీకి వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక్కడే పుట్టి ఇక్కడి రాజకీయాల్లో ఆరితేరిన మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి తనకు ఉన్న 40 మంది కార్పొరేటర్ల బలాన్ని 24 మందికి తగ్గించుకున్నట్టయింది. ఎందుకంటే 16 మంది కార్పొరేటర్లు ఎమ్మెల్యే వరదరాజులు రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిపోయారు. అంతేకాదు, మరో నలుగురు టీడీపీ గూటికి వస్తే ప్రొద్దుటూరు మున్సిపాలిటీ టీడీపీ వశమైపోతుంది. ఇందువల్లే ప్రొద్దుటూరు రాజకీయాలు మరోసారి ఆసక్తి రేపుతున్నాయి. ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ స్థానాన్ని అధిరోహించడం కంటే మున్సిపాలిటీలో వివిధ రకాల పనులు చేయించుకోవటం, రాజకీయంగా పట్టు పెంచుకునేందుకు అనుకూలమైన తీర్మానాలు చేయించుకుంటే చాలు అన్నట్లు టీడీపీ నాయకులు భావిస్తున్నారట. మున్సిపల్ ఎన్నికలకు తక్కువ సమయం ఉన్నందువల్ల కార్పొరేటర్లను ఉన్న ఫలంగా టీడీపీలోకి చేర్చుకోవటం వల్ల చెడ్డ పేరు వస్తుందని ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఏంటి, తమ పనులు జరగాలి, తాము పెట్టిన తీర్మానాలు గెలవాలి. అందుకోసం ఇప్పటికే కొంతమంది కౌన్సిలర్లను టీడీపీ గూటికి చేర్చుకున్నారు.
ఎన్నికలకు ముందే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కొందరు కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. మరికొంతమంది ఇటీవల చేరిపోయారు. ఇంకొందరు చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. కొంతమంది కౌన్సిలర్లకు నేర చరిత్ర, క్రికెట్ బెట్టింగ్, మట్కా, గ్యాంబ్లింగ్లలో ప్రత్యక్ష పాత్ర ఉందని మొన్నటిదాకా టీడీపీ నేతలే విమర్శిస్తూ వచ్చారు. ఇప్పుడు అలాంటి వారినే తిరిగి పార్టీలోకి చేర్చుకోవాల్సి వస్తోందట. అయితే పార్టీని ఎవరూ వేలెత్తి చూపకుండా ఆ కౌన్సిలర్లలో ముగ్గురిని ప్రత్యక్షంగా టీడీపీలో చేర్చుకోకుండా పరోక్షంగా సహకారం తీసుకునే ఒప్పందం చేసుకునే దిశగా పావులు కదుపుతున్నట్టు సమాచారం. ఇందుకోసం టీడీపీ నేతలు వైసీపీ కార్పొరేటర్ల మధ్య మధ్యవర్తిత్వం నెరపుతున్నారని తెలుస్తోంది. మొత్తానికి మున్సిపల్ సమావేశాలకు సంబంధించిన అజెండాలో తాము ప్రవేశపెట్టిన అంశాలకు అనుకూలంగా తీర్మానాలు చేయించే పకడ్బందీ వ్యూహాన్ని వరదరాజులు రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నేతలు అమలు చేస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు మున్సిపాలిటీలో వైసీపీ బలహీన పడకూడదని ప్రతిపక్ష వైసీపీ కూడా వ్యూహాలు రచిస్తోందట. వైసీపీ కార్పొరేటర్ల భవిష్యత్తుకు ఇబ్బంది కలగకుండా పార్టీని కాపాడుకోవడం కోసం వైసీపీ సీనియర్లు స్కెచ్లు వేస్తున్నారట. మరోవైపు అధికార టీడీపీ నేతలు వైసీపీని వీలైనంత వీక్ చేసి పూర్తిగా తమ చెప్పు చేతుల్లో ఉంచుకునే ఎత్తుగడలు వేస్తున్నారట. మరి అధికార పార్టీకి ఉండే అడ్వాంటేజెస్ని తట్టుకుని వైసీపీ తన క్యాడర్ని అంతకన్నా ముఖ్యమైన మున్సిపాలిటీని కాపాడుకోవటంలో సఫలమవుతుందా? వేచి చూడాల్సిందే మరి.